Star K prime news కి స్వాగతం.
అస్సలాము అలైకుం. ముస్లిం ఐక్య వేదిక గన్నవరం నియోజకవర్గ కమిటీ ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణం, మొన్న జరిగిన మేడారం జాతరలో ఓ ముస్లిం సోదరుడు చిరు వ్యాపారి కోవా బ్రెడ్ అమ్ముతూ ఉంటే కొంతమంది ఉన్మాదులు దాంట్లో విషముందని, చనిపోతున్నారని, అనారోగ్యానికి కారణమవుతున్నారని అతనిపై విరుచుకుపడిన కారణంగా ప్రజలు ఆ యొక్క ఉత్పత్తిని కొనటం మానేశారు, నష్టపోయాడు. ఆత్మకూరుకు సంబంధించిన భాషపై జరిగిన ఈ దాడి, ఈ అసత్య ప్రచారం వల్ల ఆయన ఆర్థికంగా, మానసికంగా చితికిపోయి ఆందోళనకు లోనై ఆయన మృతి చెందడం అంటే చాలా విచారకరమైనది. ఇది ముస్లిం ఐక్య వేదిక తరపున ఖండిస్తూ ఇటువంటి అసత్య ప్రచారంతో భాష మృతికి కారణం అయింది. వాళ్ళ యొక్క విష ప్రచారం ఒక ప్రాణం బలి అయింది. మరి ఇటువంటి చిరు వ్యాపారులు అనేక మంది చేసుకుంటున్నారు, అందరూ జీవనోపాధిగా భావిస్తూ ఉన్నారు. ఇది శాస్త్రీయంగా ఏమన్నా దీన్ని నిరూపించారా? ఎక్కడైనా బ్రెడ్ తిని చనిపోయారా? అనారోగ్యానికి గురయ్యారా? ఏది కారణం ఏమీ లేదు. కేవలం ఉన్మాదం, ఓ మతం పైన విష ప్రచారం, ఓ చిరు వ్యాపారి అతను బ్రతకడం ఇష్టం లేదు. దీన్ని మీడియాలో కూడా కొంతమంది దీన్ని చిలవలు పలవలుగా విస్తృతంగా ప్రచారం చేశారు. అంటే నిజం గడప దాటక ముందే అబద్ధం ఊరంతా తిరిగి వచ్చినట్లుగా భాషపై ప్రభావం పడటం, ఈ ప్రచారం అతని ప్రాణం పోవటానికి, అతను మృతి చెందడానికి కారణమైంది. కాబట్టి మేము ముస్లిం ఐక్య వేదిక తరపున ఎవరైనా ఉపాధి కోసం జీవించవచ్చు ఈ దేశంలో, ఈ భూమి మీద, కానీ ఇటువంటి దుష్ప్రచారం చేసేటువంటి ఉన్మాదుల్ని అరికట్టవలసిన అవసరం, బాధ్యత ప్రభుత్వంపై ఉన్నది. ప్రభుత్వం నిర్వహించింది కదా జాతర, మరి అటువంటప్పుడు అటువంటి ఉన్మాదంతో రెచ్చిపోతున్న అసాంఘిక శక్తులను అరికట్టాలి. ఇది దుష్ప్రచారం చేస్తాడు, వాటిని కట్టడి చేయకుండా మరి ఏం చేస్తున్నట్టు? ఎందుకని ఇది కట్టడి చేయాలి, ఇలా జరగకూడదు. ఇది ఎవరి మీద జరిగినా, ఏ మతస్థుల మీద జరిగినా మనం ఖండించాలి.
అందుగురించి ఈ రోజున ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. ఈ భాషా మరణానికి కారణమైనటువంటి వారి మీద చర్యలు తీసుకోవాలి. అలాగే అతని కుటుంబానికి ఈ రోజున ఎవరు దిక్కు, పోషణ ఎవరు, మరి ఆ కుటుంబాన్ని ఆర్థికంగా సహాయం చేసి ఆదుకోవాలి. అలాగే ఇటువంటి ఉన్మాదపు చర్యలు మళ్ళీ జరగకుండా చర్యలు తీసుకోవాలి. దాంతో పాటుగా ఇది ఎవరు అన్యమతస్తులు, ఒక తిరణాలు జరుగుద్దండి, అక్కడ పట్టపోసుకుంటానికి వచ్చి ఏదో వ్యాపారం చేసుకుంటారు. అన్యమతస్తులు అనేది ఎందుకు వస్తుంది? ఇది ఎందుకు సృష్టిస్తున్నారు అసలు ఈ పదాన్ని? అన్యమతస్తులు అనేది ఏమి లేదు, ఎవరైనా వ్యాపారం చేసుకోవచ్చు, ఎక్కడ కూడా ఎవరు ఏది ఎటువంటి ఆంక్షలు పెట్టకూడదు. వాళ్ళ జీవనోపాధి ఏదైతే అక్కడ ఎక్కడ జనం ఉంటారో, సంచారం ఉంటుందో అక్కడికి వస్తే 4 రూపాయలు వస్తాయి, కడుపు నిండుదని ఆలోచనతో వచ్చి వ్యాపారం చేసుకుంటారు తప్ప ఇతర ఆలోచన ఉండదు చిరు వ్యాపారులకి. అందుగురించి వాళ్ళకి రక్షణ కల్పించాలి, ఇటువంటి దాడులు జరగకుండా చూడాలి. ఆ మృతి చెందిన భాషా కుటుంబానికి ప్రభుత్వం ఆదుకోవాలి. ఈ దాడి చేసి అతని మృతికి కారణమైన వారు చర్యలు తీసుకోవాలని ముస్లిం ఐక్యవేదిక గన్నవరం నియోజకవర్గ కమిటీ డిమాండ్ చేస్తా ఉన్నది. ఈ ప్రెస్ మీట్లో ఈరోజు మేము మా గన్నవరం నియోజకవర్గ అధ్యక్షుడిగా అబ్దుల్ బారీ అనే నేను, జనరల్ సెక్రటరీ షేక్ కరీం బాషా గారు, అలాగే సమన్వయకర్త షేక్ సయ్యద్ జానీ గారు, గన్నవరం నియోజకవర్గ కమిటీ ఉపాధ్యక్షులు షేక్ రఫీ గారు, మేమందరం కూడా ఈ రోజున ఈ ఘటనపై ఖండించడానికి ముస్లిం ఐక్యవేదిక తరపున ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం. ఈ ప్రెస్ మీట్ని కవర్ చేసినందుకు మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి ప్రభుత్వానికి మేము మనవి చేస్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, భాషా కుటుంబాన్ని ఆదుకోవాలి, అతని మృతికి కారణమైనటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని ముస్లిం ఐక్యవేదిక కమిటీ తరఫున మేము మరొకసారి డిమాండ్ చేస్తాము.
సలాం అలైకుం. ముస్లిం ఐక్యవేదిక గన్నవరం నియోజకవర్గం ఉపాధ్యక్షులు షేక్ రఫీ అని నేను. మొన్న జరిగిన మేడారం జాతరలో భాష గారు మరణించడానికి ముఖ్య కారణం ఈ మత ఉన్మాదులు చాలా చిన్న చిన్న వ్యాపారాల మీద ఈ సోషల్ మీడియా అని చెప్పుకొని చాలామంది చావులకు కారణమవుతున్నారు. ఇలాంటి సోషల్ మీడియా వాళ్ళని ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకొని, రెండోది అలాంటి చావులకి కారణమైన ముఖ్యంగా బన్ కోవాని తినాలి తినకూడదని రకరకాల ప్రజలు చెప్పుకుంటున్నారు. అది తినాలా తినకూడదా అని ఒక government food inspectors, food organiser చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు దాన్ని ఎంక్వైరీ చేసుకొని చేయాలి. సోషల్ మీడియాకి దానికి సంబంధమే లేదు. కానీ అలాంటి ఒక ముస్లిమ్స్ భాష అనే ఒక వ్యక్తి చావుకు కారణమైన ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని నేను కోరుకుంటున్నాను. హరాం హలాల్ అని దేన్ని అంటారు, ఎందుకు అంటారు అని చాలామంది క్వశ్చన్లు అడుగుతున్నారు. ముస్లిమ్స్ ప్రతిదీ తినరు, ఏమి తినాలి ఏమి తినకూడదని కొన్ని నిబద్ధతలు ఉంటాయి. ముస్లిమ్స్లు తినకూడ ఆహారాన్ని హరాం అని అంటారు, తినే ఆహారాన్ని హలాల్ అని అంటారు. దీన్ని కొంతమంది ఉన్మాదులు ఉమ్ము రాసి ఉమ్ముతారు, దాన్ని అందరికి పంచుతారు, అందరికి ఇస్తూ ఉంటారు అని చాలా చెడుగా ఇది ప్రచారం చేస్తున్నారు. వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం. ఈ మీడియా సోదరులందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Star K prime news.